నమస్తే, welcome to SumanTV. మరో ఉజ్జయినిగా పేరుగాంచినటువంటి రాజమహేంద్రవరంలో ఉన్న శ్రీ మహాకాళేశ్వర దేవాలయంలో ప్రస్తుతం నేనున్నాను. చాలా అద్భుతమైన దైవక్షేత్రం అండి ఇది. ఎంత బాగుంటుందంటే అడుగు పెట్టగానే వేరే లోకంలోకి వెళ్ళిపోయాం అనిపిస్తుంది. ప్రత్యేకంగా ఈ ఆలయంలో ప్రతి నిత్యం స్వామివారికి చితాభస్మంతో అభిషేకం జరుగుతుంది. సరిగ్గా ఆ వేళకే నేను కూడా వచ్చాను. నాతో పాటు మీరు కూడా ఆ అద్భుతమైన ఘట్టాన్ని వీక్షించి తరించండి. ప్రస్తుతం మనతో పాటు ఆలయ ప్రధాన అర్చకులు ఆదిత్య శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు?
చాలా బాగుంది, చాలా బాగున్నానమ్మా.
చాలా అదృష్టవంతులు మీరైతే, నిజంగా పూర్వజన్మ సుకృతం ఇది.
చెప్పండి. ఆ రాజమండ్రిలో జన్మించిన తర్వాత ఆ పరమేశ్వరుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను నేను, అంతే.
నిజంగా అసలు అయితే మహాకాళేశ్వర ఆలయం అడుగడుగునా ప్రత్యేకమేనండి.
ఆయన సేవ చేసుకోవడం.
బయట నుంచి అడుగు లోపల పెట్టాము అని అంటే వేరే లోకంలోకి వెళ్ళిపోయినట్టే ఇది.
అవునమ్మా.
నాకు అసలు ఒకసారి ఒళ్ళు పులకరించింది చెప్పాలంటే. చాలా దేవాలయాలు వెళ్తూ ఉంటాం, వేటికవే చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఈ ఆలయానికి రావడం కూడా ఆ స్వామి అనుగ్రహమే ఖచ్చితంగా.
అవునమ్మా.
అయితే ప్రత్యేకంగా ఇక్కడ basmabhishekam జరుగుతుందని విన్నాను నేను.
అవునమ్మా,
అది కూడా కాష్టంలో ఉన్న బూడిదని తీసుకువచ్చి ఆ దాంతోనే స్వామివారికి అభిషేకం చేస్తారు అని చెప్పి.
అభిషేకం చేస్తాం.
ఒకసారి ఆ అభిషేక విశేషాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా, తప్పకుండా చెప్తాను. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. మహాకాళేశ్వరాయ నమః. మహాకాళేశ్వరం రుద్రం జ్యోతిర్లింగం నమామ్యహం. మృత్యుంజయం మహాదేవం శంకరం శుభదాయకం. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగాల్లో మూడో జ్యోతిర్లింగం అయినటువంటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడికి ఏ విధంగా అయితే ప్రతి నిత్యము కూడా చితాభస్మంతో స్వామివారికి అభిషేకం జరుగుతుందో, రాజమండ్రిలో నిర్మించినటువంటి ఈ మహాకాళేశ్వరాలయంలో స్వామివారికి కూడా అదే విధముగా ప్రతిరోజు తెల్లవారుజామున సూర్యోదయానికి పూర్వమే స్వామివారికి చితాభస్మాభిషేకం పూర్తవుతూ ఉంటుందమ్మా. అది ఎందుకు ఈ ఆలయాన్ని నిర్మించడం అనేది జరిగింది అనేది చిన్న వృత్తాంతం ఉంది, చెబుతాను తప్పకుండా. ఆలయ ధర్మకర్త పట్టపగల వెంకట్రావు గారు వివాహ నిమిత్తము కూడా మార్వాడి ఇంట్లో ఏదో వివాహ నిమిత్తము కూడా ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయాల్లో వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ చితాభస్మాభిషేకాన్ని చూసి, అయ్యో మన దగ్గర ఆయన పూర్వమే ఒక 20 సంవత్సరాల క్రితమే 2 శ్మశాన వాటికలు నిర్మించడం అనేది జరిగింది. ఇన్నీస్పేట కైలాస భూమి, కోడలింగాలపేట కైలాస భూమి, 2 కైలాస భూములు కూడా ఆయన చేతుల మీదుగా ఆయన నిర్మించి ఆయన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఆ మన దగ్గర 2 శ్మశాన వాటికలు ఉన్నాయి కదా, మన దగ్గర చనిపోయిన ప్రతి వ్యక్తికి కూడా ఒక పుణ్యం అనేది లభించాలి, వాళ్ళకంటూ సర్వపాపములు తొలగి ఉండాలి అని చెప్పి ఆయనకున్న ఒక చిన్న ఆలోచనతో ఇంత గొప్ప ఆలయం నిర్మించడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒక శివాలయం కట్టి ఆ స్వామివారికి basmabhishekam చేద్దాం అనుకున్న ఆలయంలో ఆ పరమేశ్వరుడు ఆయనలో లిఖితమయ్యి ఇంత గొప్ప ఆలయాన్ని నిర్మించుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
2 ఎకరాలలో కూడా ఈ ఆలయం అనేది నిర్మాణం అనేది జరిగింది.
హ్మ్.
ప్రతిరోజు నిత్యం ఉదయం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు కూడా స్వామివారికి చితాభస్మంతో అభిషేకం జరుగుతుందమ్మా.
ఆ! హ్మ్.
చాలా మందికి చాలా అనుమానాలు ఎక్కువ ఉన్నాయి. అంటే నన్ను అడిగిన ప్రశ్నలే ఇప్పుడు టీవీ ద్వారా మీకు చెప్పడం అనేది జరుగుతుంది.
అవును. <chuckles> ఆ! చెప్పండి.
ఒక వారం ఒక రోజే చేస్తారా లేకపోతే నెలకు ఒకసారా చేస్తారా అనేది, ప్రతిరోజు 365 రోజులు కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుందండి ఈ ఆలయంలో ప్రతిరోజు.
ప్రతిరోజు ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఆ సమయంలో గ్రహణ శూల ఏమైనా ఉంటే తప్ప ఆ basmabhishekam అనేది ఆగకుండా నిరంతరము కూడా మొదలుపెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా ఆటంకం లేకుండా నిరాటంకంగా స్వామివారికి basmabhishekam జరుగుతుంది.
హ్మ్. హ్మ్. జరుగుతుంది. హ్మ్. హ్మ్. ఎన్ని సంవత్సరాలు అవుతుందండి ప్రారంభించి?
2 ఏళ్ళు పూర్తి అవుతుందమ్మా. రేపు ఏప్రిల్ 6వ తారీఖు వస్తే 2 ఏళ్ళు పూర్తయి 3వ ఏళ్ళలోకి స్వామివారు అడుగు పెడతారు.
హ్మ్. హ్మ్. అప్పటి నుంచి ఇంకా నిరంతరాయంగా కంటిన్యూ అవుతూనే
కొంచెం మొదలు ఆలయ ప్రతిష్ఠ అయిన తర్వాత 2022 ఏప్రిల్ 6వ తారీఖు ప్రతిష్ఠ అయింది. 2000 ఏప్రిల్ 7వ తారీఖు నుంచి కూడా ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం అనేది ప్రారంభించాం.
అభిషేకం. హ్మ్.
అది నిరాటంకంగా జరుగుతోందమ్మా.
హ్మ్. అసలు ఎలా సేకరిస్తారండి ఆ కాష్టం బూడిద?
ఉదయం నుంచి సాయంత్రం దాకా కూడా కులమత వర్ణ భేదము లేకుండా, అంటే వీళ్ళవే తీస్తాం వీళ్ళ తీయము అనేది భేదము లేకుండా దహనమైన ప్రతి ఒక్కరివి కూడా అక్కడ మేము 2 కలసలు ఏర్పాటు చేయడం అనేది జరిగిందండి.
హ్మ్. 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 హ్మ్.
ఆ కలసల్లో ఎవరైతే బంధువులు చనిపోయిన వాళ్ళ బంధువులు వస్తారో ఆ తలకొరువు అంతా కూడా పూర్తయిన తర్వాత ఆ భస్మాన్ని వాళ్ళ చేతులతోనే తీసి ఆ కలసల్లో వేయమని చెప్తామండి మేము.
హ్మ్. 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 ఓహ్! ఆహా!
వేసిన తర్వాత రాత్రి మొత్తం అన్నీ కూడా పూర్తయిన తర్వాత రాత్రి 9 ఆ ప్రాంతానికి ఆలయానికి ఆ భస్మం అంతా 2 కుశవాటికల నుంచి ఆ భస్మం ఆలయానికి చేరుకుంటుంది.
హ్మ్.
దాని తర్వాత మా పురోహిత పరివారం వెళ్ళి దాన్ని శుభ్రంగా జల్లించి విభూతినే ఆ మలినాలు ఏవీ లేకుండా ఆ విభూతిని శుభ్రంగా కలసల్లో తీయడం అనేది జరుగుతుందండి.
ఓహ్! హ్మ్. హ్మ్. ఆహా! ఓహ్!
అది ఆలయానికి ఉదయాన్నే 4 గంటలకు ఆలయానికి తెచ్చుకుని స్వామివారికి అలాగే ఆ భస్మానికి కూడా పూజ చేస్తాం.
హ్మ్. హుహు.
భస్మానికి అలాగే స్వామివారికి కూడా పూజ చేసి ఆ భస్మాన్నే స్వామికి నివేదన చేస్తాం.
హ్మ్. ఓహ్! అదే నివేదన ఉంటుంది.
చితా భస్మాన్నే స్వామికి నివేదన చేసి ఆ భస్మాన్నే స్వామికి అర్పణగా ఆ చనిపోయిన జీవి ఏవైతే ఉన్నారో పునర్జన్మ నశీయతి, ఎవరిదైతే భస్మం స్వామివారి మీద పడుతుందో పునర్జన్మ ఉండకుండా వాళ్ళు ఆ కైలాస ప్రాప్తం పొందుతారు అని శివపురాణంలో చెప్పబడింది.
హ్మ్. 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 హ్మ్.
అలా చేయడం వల్ల ఆ జరిగిన జీవి కూడా చాలా తృప్తితో ఆ భస్మాభిషేకాన్ని చేస్తారండి.
హ్మ్. హ్మ్. అదే స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు.
నైవేద్యం కింద సమర్పించి ఆ భస్మాన్ని చేస్తాం.
హ్మ్. హ్మ్.
ప్రతిరోజు కూడా నూతన వస్త్రంలో ఆ భస్మాన్ని వేసి స్వామివారి మీద అభిషేకం చేయడం అనేది జరుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
దీని గురించి కూడా పరమేశ్వరుడు చెప్పిన వృత్తాంతం అండి ఇది.
హ్మ్.
ఒక జీవితో ఒక మానవుడితో చెప్పిన వృత్తాంతం ఏమిటయ్యా అంటే, శ్మశానంలో ఎలాగా ఈశ్వరుడు ఉంటాడు, శ్మశానవాసే ఈశ్వరుడు కాబట్టి శివాయ శవాయ రెండు కూడా ఒక్కటే శబ్దం.
హ్మ్. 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 అవును. ఈశ్వరుడు.
కానీ శివుడు చెప్పిన మాట ఏమిటయ్యా అంటే, ఒక మనిషి దహనం అవుతున్నట్టండి. దహనం అవుతుంటే ఆ జీవి బాధపడుతున్నట్ట, ఏంటి కాలుస్తుంటే బాధపడుతున్నట్ట. ఇక్కడ దాకా కూడా నా భార్య బిడ్డలు, నా పిల్లలు, నా తల్లిదండ్రులు, అదే ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఇక్కడ దాకా కూడా నేను బంధువులు అని చెప్పి చాలా ఉన్నాను, ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు.
తోడొచ్చారు.
తలకొరువు పెట్టిన తర్వాత ఎవరైనా ఉండని ఎవరు వెళ్ళిపోమని పక్క వెళ్ళిపోండి, కపాల మోక్షం అయిన తర్వాత మీకు చెబుతామని చెబుతారు.
వెళ్ళిపో.
అలాగా అనుకుంటున్నప్పుడు జీవి కాలుతుంటే కాలిపోతుంటే చాలా బాధపడుతున్నట్ట, ఇక్కడ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అందరూ, నాకు ఎవరో తోడు లేరని చెప్పి పరమేశ్వరుడు ఆ జీవి దగ్గర ప్రత్యక్షమవుతాటండి. ప్రత్యక్షమయ్యి చెబుతాట, ఇక్కడ నుంచి నీ బాంధవ్యాలన్నీ తొలగాయి, నువ్వు కైలాస ప్రాప్తానికి పొందుతావు, నీకు అక్కడే బాంధవ్యాలు ఉంటాయి అని చెప్తాటండి. చెప్పిన తర్వాత ఆ జీవుడికి పరమేశ్వరుడు ఏ విధంగా కనిపిస్తాడయ్యా అంటే శిరస్భాగం ఒకటే కనిపిస్తుందటండి, మిగతాదంతా కూడా మండుతున్న అగ్నిగోళంలా ఉంటాడట ఆ పరమేశ్వరుడు కూడా.
ఆహా, శరీరం కనిపిస్తుంది. ఆహా,
ఆయన శరీరం కూడా దహనమవుతున్నట్టే ఉంటుందిట ఆ కనిపించే జీవికి.
అమ్మో.
ఎప్పుడయ్యా ఆయన శరీరం రూపు పొందుతుందంటే, ఎప్పుడైతే ఆ జీవి దహనం పూర్తిగా జరిగిన తర్వాత ఆ పరమేశ్వరుడు ఆ భస్మాన్ని తీసుకుని శరీరానికి రాసుకుంటట, అప్పుడు ఆయన కూడా శరీరం ఏర్పడుతుందండి.
పూర్తి రూపం కనపడుతుందా?
అంత గొప్పది ఈ basmabhishekam. అంటే చాలా మంది చాలా చులకనగా మాట్లాడుతుంటే మనసుకు బాధ కలిగి ఇంత గొప్పగా చెప్పడం జరిగింది. basmabhishekam అనేది చాలా గొప్పది. ఇది చేయడం వల్ల, చూడడం వల్ల కూడా ఆయుర్వృద్ధి కలుగుతుంది, అపమృత్యు దోషములు తొలుగుతాయి అని చెప్పి శివపురాణంలో చాలా గొప్పగా చెప్పబడింది దీని గురించి.
అంటే చితాభస్మంతో అభిషేకం అనేది కేవలం ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో మాత్రమే జరిగేదని విన్నాము. కానీ తర్వాత ఇలా రాజమహేంద్రవరంలో ఉన్నటువంటి కాళేశ్వర స్వామి ఆలయంలో జరుగుతుందట కదా.
అవునండి, జరుగుతుందండి. దీని పేరు కూడా మహాకాళేశ్వరాలయం మరో ఉజ్జయిని అనే పేరుతో ఈ ఆలయం కూడా నిర్మించడం అనేది జరిగిందండి.
మరో ఉజ్జయిని.
ప్రతి నిత్యము కూడా స్వామివారికి డైలీ ఒక 15 నుంచి 20 ఖచ్చితంగా ఇక్కడ దహనం అనేది జరుగుతూ ఉంటుంది. దహనమైన ప్రతి ఒక్కరివి కూడా కొంచెం కొంచెం విభూతిని కలసల్లో ఏర్పాటు చేసి అది శుభ్రంగా ఆలయానికి తెచ్చుకుని పొద్దున్నే మా అర్చకులు అక్కడికి వెళ్తాం. భస్మ దాని దగ్గరికి వెళ్ళి దాన్ని ఒక మేళతాళాలతో తీసుకొచ్చి స్వామివారి దగ్గర ఉంచుకుని దాన్ని కూడా స్వామివారికి నివేదన చేసి అప్పుడు basmabhishekam చేయడం అనేది జరుగుతుందండి.
తెస్తారా?
4:30 నుంచి 5:30 వరకు ఖచ్చితంగా గంట సేపు స్వామికి అభిషేకం అనేది చేస్తాం.
10:30 వరకు. స్వయంగా భక్తులతో చేయించడం చూశాను నేను.
అవునండి.
అంటే ఈ ప్రక్రియ?
ఈ ప్రక్రియ కూడా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి అని స్వామివారి ప్రతిష్ట కూడా అందరూ వచ్చి తాకి ముట్టుకునే విధంగానే ఈ ప్రతిష్ట అనేది జరిగింది. ఇప్పుడు పాలాభిషేకాలు కానీ ఇంకోటి ఏవి చేసినా సరే భక్తులు తమ చేతులతో తామే స్వయంగా ఈ అభిషేకాలు అవి కూడా చేసుకునే అవకాశం ఉందండి ఈ ఆలయంలో.
చేయొచ్చా? ఓకే. అయితే అభిషేకం జరిగేటప్పుడు, basmabhishekam జరిగేటప్పుడు మాత్రం మగవారికి మాత్రమే అనుమతిస్తారు కదా?
మగవారికి మాత్రమే అనుమతి అండి. అది కూడా సాంప్రదాయంగా ఒక పంచి కండువ ధోతి వేసుకుని రావడమే, అంతేకాని ఎలా పడితే అలా వచ్చినా కూడా basmabhishekam అనేది చేయనివ్వం వాళ్ళ చేత కూడా.
ఎవరికైనా అనుమతి అండి, వీళ్ళు వాళ్ళు అని తేడా లేదా?
వాళ్ళు అనేది ఏమీ తెలియదు, మగవాళ్ళు మాత్రమే రావాలి.
మగవారు మాత్రమే రావాలి అంతే.
ఆడవారు పిల్లలు లింగ భేదం కూడా ఏమీ లేకుండా అందరూ వచ్చి రావచ్చు. కానీ మగవారికి basmabhishekam చేసే అర్హత ఉంటుంది. ఆడవారందరూ కూడా బయట కూర్చుని వీక్షించచ్చండి. ఆ స్వామివారిని కూడా basmabhishekam ఏ విధంగా జరుగుతుందనేది అందరూ చూడొచ్చు.
నిజంగా అదృష్టం ఇది. విన్నాను నేను ఇలా basmabhishekam జరుగుతుందని హైదరాబాద్లో ఉన్నప్పుడు. అదే రాజమండ్రి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలి అనుకున్నా.
మిస్ అవుతానని అనుకున్నాను స్వామి, కానీ నా ఖచ్చితంగా చెప్తాను నా అనుభవం.
ఇప్పుడు చూశారు కదా basmabhishekam, మీ ఒక్క
ఫస్ట్ అడుగు పెట్టినప్పుడే నాకు ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళినట్టు నేనే ఆశ్చర్యంగా నోరు తెరిచి అలా చూశాను, ఇలా ఉందా టెంపుల్ అని చెప్పి.
ఓకేనమ్మా.
వచ్చి కూర్చున్నాక ప్రారంభించాక నిజంగా కైలాసంలో ఆ స్వామివారు అలా యోగ నిద్రలో ఉన్నప్పుడు ఎలా అయితే ముద్ర వేసుకుని ఉంటారో అలా కూర్చున్న ఆయన మీద భస్మం అలా పడుతున్నట్టుగా నా ఊహకి కనిపించారు ఆయన. అంతటి భావన అది.
మనం స్వామిని మనలో లీలం చేసుకుంటే కానీ ఆ యొక్క అనుభూతి కలగదు. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఆ చేసే విధానం కానీ స్వామి మీద మనం శ్రద్ధ పెట్టి చేస్తే సాక్షాత్తు పరమేశ్వరుడు అక్కడ కూర్చునే చేయించుకున్నట్టు ఉంటుంది ఖచ్చితంగా.
నిజంగా అండి, ఆ భావన అయితే ఖచ్చితంగా కలిగింది నాకైతే, అది చెప్తాను. అంటే పవిత్రత ప్రతి చోట అణువణువున ఇక్కడ కనపడుతోంది. చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఆలయం కూడా, శుభ్రంగా ఉంది.
స్వామివారి లింగం కూడా అండి ఎవరికి తెలీదు. మహాబలిపురంలో స్వామివారిని కృష్ణశిల అనేది శిల తీసుకుని తిరుపతిలో తయారు చేయించారండి.
ఓ ఆహా ఓహో, ఇప్పుడు స్వామివారు అంతా కలిపి అదంతా.
ఏకశిలా శివలింగం, 9 అడుగుల శివలింగం అది.
ఓ
శివలింగం పైకి కనిపించేది 3 అడుగులే, 9 అడుగుల శివలింగం. భూమిలోకి 3, పానుమట్టం 3, పైకి 3.
మొత్తం 9 అడుగుల.
ఏకశిలా శివలింగం, 9 అడుగుల శివలింగం అది.
కృష్ణశిల కృష్ణరాయ్ అంటారు, ఏమంటారు?
కృష్ణశిల
కృష్ణశిల అంటారు. పైన.
అంటే ఎంత మనం ఎన్ని అభిషేకాలు చేస్తే చాలా గుళ్ళల్లో చూస్తుంటారు స్వామివారి మీద చిన్న చిన్న డాట్స్ పడుతుంటాయి, కన్నాలు కన్నాలు లాంటివి.
అవును అవునవును.
దీనికి అలాంటివి ఉండవండి, ఉంటుంది.
చాలా నున్నగా ఉంది కదా, సాఫ్ట్గా అనిపిస్తుంది. చాలా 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 బాగుందండి. అంటే పాల్గొనే వారికి కలిగేటువంటి అదృష్టం ఏంటో చెప్పండి. ఎవరైతే basmabhishekam చేయించుకుంటారో అది వాళ్ళ కుటుంబ సభ్యులే కావచ్చు, చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళు కలిగేటువంటి అదృష్టం.
అపమృత్యు దోషము తొలగి ఆయుర్వృద్ధి కలుగుతుంది. అంటే ఇప్పుడు మనకి చాలా విధాల చాలామంది చెప్తూ ఉంటారు, ఆ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయండి, జరుగుతున్నాయండి, లేకపోతే అనుకోకుండా పడిపోతున్నానండి ఇళ్లలోనండి. ఇలాంటి ఇది చూడడం వల్ల కానీ చేయడం వల్ల కానీ అపమృత్యు దోషాలు అంటే అనుకోకుండా సంభవించే దోషం లేవున్నా కూడా తొలగి ఆయుర్వృద్ధి కలుగుతుంది అని శివపురాణంలోనే చెప్పబడిందండి. పరమేశ్వరుడు సాక్షాత్తు మానవుడికి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా. నాకు ఇలా చెయ్యండి అని చెప్పి పరమేశ్వరుడే చెప్పిన విధంగా చెప్పారు.
ఆయన స్వయంగా చెప్పుకున్నారనమాట. మీకేమనిపిస్తుంది స్వామి అలా అభిషేకం? మేమంటే ఎప్పుడో ఒకసారి వస్తాము, మీరు ప్రతినిత్యం ఉంటారు కదా, మీ భావన?
చేయడం వల్ల అవునమ్మా, నా భావన అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే అక్కడ ఉండి చేయించుకుంటున్నాడనే భావన.
<laughs>
రెండు, చేయడం వల్ల నాకు వచ్చే ఆనందం చెప్పలేను, అతిథీయంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా వేల మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటుంటారు. అంటే ఒక రాజమండ్రి వాసులే కాదు, అనేక ఊర్ల నుంచి, ప్రతి ఊరు నుంచి కూడా 2-3 రోజుకి 2-3 బస్సులు కూడా వచ్చి యాత్రికులు వచ్చి కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు.
అవును.
అనేక ఊర్ల నుంచి నిన్న మొన్న ఎవరో చాలా మంది ఫారినర్స్ కూడా వచ్చి దర్శనం చేసుకోవడం అనేది కూడా జరిగింది.
చాలా సంతోషం స్వామి, మాకు ఈ అవకాశం దక్కింది. ఇది నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నామండి.
అవునమ్మా, ప్రతి నిత్యము కూడా స్వామివారికి ఉదయం 4 గంటల నుంచి 5:30 గంటల వరకు కూడా చితాభస్మంతో అభిషేకం జరుగుతుంది.
సాంప్రదాయ దుస్తుల్లోనే వచ్చి స్వామివారికి అభిషేకం చేసే విధంగానే పెట్టాం. తర్వాత అభిషేకాలన్నీ కూడా ఎవరు ఏ విధంగా వచ్చినా సరే ఖచ్చితంగా అనుమతి లోపల గర్భాలయంలోకి వచ్చి స్వామిని అనుమతించి లోపల భక్తులకు అనుమతించి వాళ్ళ చేతులతో వాళ్ళే అభిషేకం చేసుకునే విధానం కూడా నిర్మించాము.
చేసుకోవచ్చా? చాలా సంతోషం అండి, చక్కగా వివరించారు.
శుభం తల్లి.
నమస్కారం.
పరమేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
నమస్కారం.
శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. మహాకాళీ సమేత మహాకాళేశ్వర అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
Thank you స్వామి. నమస్కారం అండి. విన్నారు కదా, చితాభస్మంతో అభిషేకం జరుగుతుందండి ఉదయం 4 గంటల నుంచి 5:30 వరకు. చాలా అద్భుతమైన ఘట్టం అది. పాల్గొనదలిచిన వాళ్ళు చాలా చక్కగా రండి, స్వామివారి దర్శనం చేసుకోండి. నిజంగానే కైలాసంలో మనం కూర్చున్నామా, స్వయంగా స్వామివారిని వీక్షిస్తున్నామా అన్న భావన ఖచ్చితంగా కలుగుతుంది. ఇదైతే నాకు కలిగిన అనుభవం. మీకు కూడా ఆ దర్శనం కలగాలని, ఆ భాగ్యం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.